ఫ్రెండ్స్, ముందుగా నూనె పోసాము. నూనె పోసిన తర్వాత జీడిపప్పు వేయించుకుని పక్కన పెట్టుకున్నాము. మహారాష్ట్ర రవీంద్ర రవ్వ వేయించుకొని కొంచెం తర్వాత పక్కన పెట్టాము. మాకు కేసరి తినాలనిపిస్తుంది, అందుకని కేసరి చేసుకుంటున్నాము. చూడండి, నీళ్ళు పోసిన తర్వాత దాంట్లో కేసరి రంగు వేస్తున్నాము. అంటే మన రంగు రంగు కావాలి కదా, కేసరి రంగు. అందువల్ల నీళ్ళు రెడ్గా ఉన్నాయి, ఆరెంజ్ రంగు కేసరికి. చూడండి, నీళ్ళలో షుగర్ వేసి కలుపుతున్నాము. నీళ్ళు చక్కెర పాకం బాగా ఇమడాలి. నీళ్ళు బాగా మరగాలి. మరిగిన తర్వాత దాంట్లో రవ్వ వేయాలి. ఇప్పుడే మరుగుతూ ఉన్నాయి, దాంట్లో రవ్వ వేసేస్తున్నాం. నీళ్ళు బాగా మరిగాయి. చూడండి ఎలా ఉడుకుతున్నా, కొత్త కొత్త ఉడుకుతున్నా. కేసరి తయారీదాను అలా అలాగా కొంచెం కలుపుతూ ఉండాలి, తిప్పుతూ ఉండాలి, గెంటితో కలుపుకుంటూ ఉండాలి. లేకపోతే గడ్డలు కట్టేస్తాయి, బాగుండదు. అలా బాగా కలుపుకుంటే బాగా స్మూత్గా టేస్ట్గా చాలా బాగుంటుంది.
చాలులే, చూపింది దాంట్లో పిండి పోస్తాం.
అంతేను, కేసరి బాగా గట్టిగా అవుతా ఉంది. జీడిపప్పు దాంట్లో వేసాము. జీడిపప్పు, నెయ్యి, ద్రాక్ష వేసాము. జీడిపప్పు బాగా టేస్ట్గా ఉంటుంది కేసరిలోకి. కేసరి గట్టిగా అయిపోతుంది, గట్టిగా బాగా బిగుసుకేసింది. పాకం బాగా పట్టింది, చక్కెర పాకం. నీళ్ళతో బాగా అలా అలా కలుపుకోవాలి. బాగా కలుపు. అంతేను, కేసరి రంగు అది కేసరి అయిపోయింది. కేసరిని ఆరబెట్టి ముక్కలు ముక్కలు కట్ చేయాలి. మనం కేసరి ఆరబెట్టే ముందు ఆ బాణల మీద కొద్దిగా నెయ్యి అయినా నూనె వేసుకొని అలా అలా చేత్తో చేతి మొత్తం రుద్దాలి బాణలంతా. అంటే కేసరి అతుక్కోకుండా ఫ్రీగా బాగా కేలు కేలు వేస్తాయి. అంతే, కేసరి ఆరబెట్టేసాము. ఆరిన తర్వాత కట్ చేస్తాం. కేసరి పీసులు రెడీ.